Welcome to R S creation farming friends. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. ఈ దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజులు అంగడి అనేది జరుగుతుందండి. దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్. ఇది వచ్చేసి తెలంగాణ స్టేట్, సిద్దిపేట డిస్టిక్. ఓకే, ఈ వారం జువా బాగా తక్కువ రావడం జరిగిందండి అంగట్లోకి. చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయి. పొట్టేలు పిల్లలు కూడా పెద్దగా ఏం వస్తలేవు. దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి ఒకటి ఒకటిన్నర దాకా ఉంటుంది అంగడి అనేది. ఈ వారం మేకలు కానీ తక్కువనే వచ్చినాయి. గొర్రె గొర్రెలు ఒక ఐదారు గుంపులు వచ్చినాయి అంతే. ఈ వారం మాత్రం బాగా తక్కువ వస్తున్నాయండి. ఓకే, వాటి రేట్ ఏ విధంగా తెలుసుకుందాం. కొన్ని వచ్చినాయి, వాటి రేట్లు అడుగుదాము. ఓకే అన్న నమస్తే అన్న, ఎన్ని గొర్రెలు వచ్చినాయి ఇలా?
నమస్తే నమస్తే. ఇవాళ ముప్పై ఏడు గొర్రె.
ముప్పై ఏడు గొర్రెలు. పిల్లలు ఏం లేవా?
పిల్లలేం లేవు, అన్ని సుడి గొర్రె.
మొత్తం సుడి గొర్రెలు, లాచుడి గొర్రెలు.
లాస్ట్ సుడి గొర్రె.
ముప్పై ఏడు గొర్రెలు ఉన్నాయండి. లాచుడి గొర్రెలు, ఏలువాడు గొర్రెలు. ఇవి ఏలువాడికి పనిచేసే గొర్రెలు మాత్రం మంచి హైట్ ఉన్నాయండి. ఈ రకమైన గొర్రెలు అయితే. ఓకే, ముప్పై ఏడు గొర్రెలకు ఏం రేట్ చెప్తున్నాయి మరి?
పదిన్నరకు చూద్దాం గొర్రె.
పదిన్నర తోటి ఇస్తావు, ఇచ్చేస్తావు ఫైనల్ రేటు.
ఫైనల్ రేట్ పదిన్నర చూద్దాం మళ్ళీ.
అదే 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 ఫైనల్గా పదిన్నర తోటి ఇస్తా అంటుండే. గొర్రెలు మాత్రం మంచిగా ఉన్నాయి. లాచుడి గొర్రెలు ఉన్నాయి కొన్ని, మొత్తం సడలే సుడి గొర్రెలు.
నెల వరకు రేట్ ఇరవై గొర్రెలు.
అదే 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 టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తోటి ఇస్తా అంటుండే each one.
ఇరవై గొర్రెలు నెల వరకు ఇంతాయి.
Twenty one thousand జోడి లాచుడి గొర్రెలు. ఈ రకమైన గొర్రెలు అయితే. నీ మొబైల్ నెంబర్ చెప్పు ఒకసారి.
Eight double zero eight six two six eight four.
Eight double zero eight six two six seven eight four. Okay, మన సబ్స్క్రైబ్ చాలామంది సూడి గొర్రెలు అడుగుతారండి.
నెల వరకు ఇంతాయి ఇరవై గొర్రెలు.
నెల వరకు ఇంతాయా?
ఇరవై గొర్రెలు నెల వరకు ఇంతాయి.
ఇరవై గొర్రెలు నెల వరకు ఇంతాయి. చాలామంది సూడి గొర్రెలకు ఫోన్ చేస్తారండి. అన్న నెంబర్ మన వీడియోలో ఉంటుంది, ఒకసారి చేయండి, కాల్ చేయండి. అన్న దగ్గర ఎనీ టైం గొర్రెలు ఉంటాయి. పిల్ల గొర్రెలు, సుడి గొర్రెలు ఎక్కువ వేసుకుంటాడు అంగట్లోకి. ఏలువాడు గొర్రెలు అండి. గొర్రెలు మాత్రం మంచిగా ఉన్నాయి. కొన్ని ముదురున్నట్టు ఉన్నాయి ఇలా. ఏలువాడు కొన్ని పనిచేస్తాయి, కటింగ్ కొన్ని పనిచేస్తాయి. ఓకే, ధర ఏం చెప్తున్నాయి మరి ఇవి? తొమ్మిదిన్నర. Each one nine thousand five hundred అండి. గొర్రెలు ఎర్ర గొర్రెలు మొత్తం ఇవి తొమ్మిది వేల తోడు ఇస్తా అంటున్నాడు. కొన్ని ముదురు ఉన్నాయి, కొన్ని ఏలువాడు పనిచేస్తే, కొన్ని కటింగ్ పని చేస్తాయి అండి. ఈ రకం ఉన్నాయి గొర్రెలు అయితే. నైన్ థౌసండ్ జరు గొర్రెలు మాత్రం పెద్దగా ఉన్నాయిలే. నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పడం జరుగుతుందండి. పంతొమ్మిది వేలు జోడి. గొర్రెలు మాత్రం ఈ సైజు ఉన్నాయి. సడగొళ్ళు మొత్తం సడలే, పిల్లలేం లేవు ఇలా. పంతొమ్మిది వేలు జోడి ఎర్ర గొర్రెలు. సూడిగోళ్ళు అండి. పది తెచ్చినట్టు మొత్తం సూడిగోళ్ళు అన్ని అన్ని ఇంతే. వారం వారం లోపల అన్ని ఇంతే గోళ్ళు ఇవి. అంతేకా దాని వారం రోజులు అన్ని ఇంతాయి అంతేనా?
మీ గొర్రె
ఎనిమిది గొర్రెలు ఇంతాయి వారంలో. గొర్రెలు మాత్రం ఈ రకం ఉన్నాయండి. కొద్దిగా హైట్ తక్కువ ఉన్నాయి, గొర్రెలు మాత్రం గట్టిగా ఉన్నాయి. ఓకే, ధర ఏం చెప్పినావు?
పన్నెండు వేలు చెప్తా.
పన్నెండు వేలు చెప్తున్నావు. ఓకే, సూడి గొర్రెలు అండి పన్నెండు వేలు చెప్తాడు. గొర్రెలు మాత్రం పొట్టిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. ఈ రకం ఉన్నాయి గొర్రెలు అయితే. ట్వెల్వ్ థౌసండ్ చెప్తుండే ఈచ్ వన్. ఇరవై నాలుగు వేలు జోడి సూడి గొర్రెలు.
ఓకే, ఉన్నది ఉన్నది ఉన్నది. గొల్లు మాత్రం పొట్టిగా ఉన్నాయి కానీ బలంగా ఉన్నాయండి.
పదమూడున్నర.
గొల్లు మాత్రం ఏలువాడి గొల్లు అండి. గొల్లు మాత్రం హైట్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి ఏలువాడి గొల్లు. అన్న సూడిగోళ్ళు ఇవి? సూడిగోళ్ళేనా మొత్తం? కొన్ని సూడిగోళ్ళు, కొన్ని సడగోళ్ళు. మొత్తం పిల్లలేం లేవుగా, ఒకటే పిల్లలుందా? ఏం ధర ఉంది ఇవి?
పదమూడున్నర.
పదమూడు పదమూడు వేలతో చెప్తున్నాండి రేట్ అయితే. సూడిగోళ్ళు అంటుండే ఇవన్నీ. హైట్ ఉన్నాయి గొల్లు అయితే హైట్ ఉన్నాయి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కదండి, మనం మాట్లాడుకోవచ్చు, చూసి మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. గొర్రెలు మాత్రం ఈ రకం ఉన్నాయి.
సురక్ష కంపెనీ వారు మిషన్ తీసుకొచ్చున్నారు. ఈ యొక్క మిషన్ ఖరీదు వంద రూపాయలు మాత్రమే.
మాచర్ల బ్రీడ్ పొట్టేళ్ళు అండి. ఈ రకం ఉన్నాయి పిల్లలు అయితే, పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. ఇవి తక్కువ వస్తాయి మనకు, ఎప్పుడు ఎక్కువ రాలే, ఇప్పుడే వచ్చినాయి. ఈ రకం ఉన్నాయి పిల్లలు అయితే. అన్న ఇది ఏం బ్రీడే ఇది?
అన్నది మార్చాలరా
మాచర్లనేనా? మాచర్ల బ్రీడే.
మార్చాలరా బిడ్డ. చిన్న పిల్లలు తీసుకొని సాదిర్రు ఇక్కడ
అదే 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 చిన్న పిల్లలు చాదిరు. ఓకే ఓకే, మాచర్ల బ్రీడ్ అంటున్నాను ఇది కూడా పిల్లలు.
గడ్డి మేసులు బాస్తున్నాయి.
అంతేనా? గడ్డి బాగా మేస్తాయా?
ఎక్సలెంట్.
అంతేనా? ఓకే, ఈ పెద్ద సైజు పొట్టేలు ఏం రేటు చెప్తున్నా మరి?
అన్నది అంతా ఒకటే సైజు మొత్తం ఒక కిలో అటు ఇటు ఉన్నాయి.
అదే అదే అంతా ఒకటే సైజు ఉన్నాయి వాస్తవమే. రేట్ ఏం చెప్తున్నా మరి ఇవి?
పన్నెండుతోటి ఇస్తాను.
పన్నెండుతో ఇస్తావా? ట్వంటీ ఫోర్ థౌజండ్ జోడీ అండి. ఈ రకమైన పిల్లలు అయితే ఇరవై నాలుగు వేలతో ఇస్తా అంటుంటే పొట్టేలు ఇవి. మాచర్ల బ్రీడ్ అంటుండే ఇవి కూడా. ట్వంటీ ఫోర్ థౌజండ్ జోడీ. మూడు నెలల పిల్లలు అండి ఇవన్నీ, two months three months kids ఇవన్నీ. అన్న ఎన్ని పిల్లలు వేసుకొచ్చినా ఇలా?
ఇరవై ఐదు
ఇరవై పిల్లలు వేసుకొచ్చినావా? మొత్తం ఒకటే సైజు ఉన్నాయి పిల్లలు. ఓకే, ఇరవై పిల్లలకు ధర ఏం చెప్తున్నా మరి?
యాభై ఐదు.
యాభై ఐదు చెప్తున్నావు. లెవెన్ థౌజండ్ జోడి. ఈ రకమైన అన్ని పిల్లలు పదకొండు వేలతో చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. లెవెన్ థౌజండ్ జోడి.
జీవాలు ఉన్నాయి.
కటింగ్ పర్పస్ అనేవి మొత్తం కటింగ్ పర్పస్ గోలే.
కటింగ్ పర్పస్ అని కొన్ని వెళ్తే పది వెళ్తే ఎలవాటి,
ఇలాంటి పది వెళ్తాయి, మీదే కటింగ్ పర్పస్.
మిగతా పది కటింగ్ పర్పస్.
ఏం ధర చెప్తున్నారు మరి?
ఎనిమిదిన్నరనే.
ఎనిమిదిన్నర. మంచి రీజనబుల్ రేటే అండి ఎనిమిదిన్నర అంటే. ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే కటింగ్ పర్పస్ గొర్రెలు ఎనిమిది వేల ఐదు వందలు చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు ఇది.
మొత్తం సడగోళ్ళేనా ఇవన్నీ?
అన్ని సడగొర్రె సాధకం సాధకం గొర్రె అన్ని సడగొర్రెలు ఉన్నాయి.
మొత్తం సడగోళ్ళు అంటే లాసుడు ఏమైనా ఉన్నాయా?
నిండుదూడకు ఉన్నాయి అన్ని ఉన్నాయి, లాసుడకు ఉన్నాయి, నిండుదూడకు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
నిండుదూలకి ఏమున్నాయి? లేవు కానీ ఒకటి. ఓకే, కొన్ని లాసుడు కొన్ని నిండు చూడండి. ఏం రేట్ చెప్తున్నా? ఏం రేట్ చెప్తున్నా మరి?
ఇరవై మూడు వేలు చెప్తున్నాం జత.
జత ఇరవై మూడు వేలు. ఓకే, ఈ రకం ఉన్నాయండి గొర్రెలు అయితే ట్వంటీ త్రీ థౌసండ్ చెప్తాను. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. జర హైట్ గొర్రెలు అయితే హైట్ ఉన్నాయండి కొద్దిగా. ట్వంటీ త్రీ థౌసండ్ జోడి, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇవి ఎలవాడు పనిచేస్తాయి కదా, ఒక రెండు మూడు ముదురు కనబడుతున్నాయి,
ఏం కాదు, మొదలు ఏం లేవు.
రెండే ఉన్నాయి కదా, అంతేనా? ఈచ్ వన్ టెన్ థౌసండ్ చెప్తున్నాండి ఈ పిల్లలు, వాళ్ళు పట్టారు ఆల్రెడీ. పదివేలు చెప్పిండు ఒకటి, ట్వంటీ థౌసండ్ జోడి. ఏలువాడి మేకలు అండి, సడ మేకలు ఏలువాడికి పనిచేస్తాయి. మేకలు మాత్రం మంచి హైట్ ఉన్నాయి. ఆ మరకడే కానీ మంచి హైట్ ఉంది, అది సూపర్ ఉన్నాయి మేకలు. లేదా మా లేవా బాబు అన్న ఏం ధర చెప్తున్నా ఇవి? పన్నెండున్నర చెప్పి పదకొండున్నరతో ఇస్తావు. Okay, eleven thousand five hundred తోటి ఇస్తా అంటున్నాడు. సడ మేకలు ఇవన్నీ, మేకలు మాత్రం కొంచెం హైట్ ఉన్నాయి ఇవి కూడా. పదకొండు వేల ఐదు వందలతో ఇస్తా అంటున్నాడు ఇవి. పదిహేను మేకలు, కాకపోతే సూడి మేకలు కావండి, ఒట్టి మేకలు ఇవి. ఇవి కూడా ఎల్వాడి మేకలు అండి, కొన్ని సూడి మేకలు కొన్ని ఒట్టి మేకలు ఉన్నాయి ఇలా కూడా. ఏం ధర చెప్పిండు ఇవి?
పదహారు.
పదహారు. బాగానే చెప్తున్నావు కదా పదహారు అంటే.
పడతలు వన్న దొరుకులు మేకలు, దొరుకులు వన్న మేకలు
మేకలు దొరుకుతలేవా? ఈచ్ వన్ పదిహేను వేలు పదహారు వేలు చెప్తున్నాండి.
అడగచ్చు మీరు.
బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఒక రెండో మూడో సూడి మేకలు ఉన్నాయి, మిగతా ఆయన ఒకటి ఉన్నాయి. అదే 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 పెద్ద మేకలు రాలేదండి ఈ వారం.
ఉంది, చూస్తుంది.
బిగ్ సైజ్ పొట్టేలు అండి, ట్వంటీ థౌసండ్ చెప్తాడు. జర పెద్దగా పొట్టేలు మాత్రం భారీగా ఉంది, ఇరవై వేలు చెప్పిండి. ఇది బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇరవై వేలు చెప్పిండి ఇది.